తేజ గారు, కంగ్రాట్స్ అండి.
Sir thanks sir.
Cinema సినిమాకి మీ కథలు మారుతున్నాయి, జోనర్లు మారుతున్నాయి, మార్కెట్లు మారుతున్నాయి, బడ్జెట్లు మారుతున్నాయి, పిఆర్ మారుతుంది, ఆ, ఆ, మొత్తం మొత్తం మార్చుకుంటూ వెళ్తున్నారు. ఇదంతా కలిసి వస్తుందా లేదంటే మీ ప్లానింగా ఏంటి దీని వెనకలు ఉన్న?
సార్ ఒక ఒక ఎన ఒక యాభై పర్సెంట్ మన ప్లానింగ్లు అన్నీ ఉన్నా కూడా సార్ కలిసి రావటం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. ఏదో మనం చేసేసుకున్నాం అంటే అది అంతకంటే అతిశయోక్తి ఇంకోటి ఉండదు. డెఫినెట్గా గ్రహాలు అనుకూలించాయి. గ్రహాలు వాటి మూమెంట్స్, అవి చేసే కామెంట్స్ అవి అనుకూలిస్తేనే జరుగుతాయి. మనం ఎంత కష్టపడినా మనకంటే టాలెంటెడ్ పీపుల్, మనకంటే అందంగా ఉండేవాళ్ళు గల్లీకి పది మంది ఉంటారు. నాకు ఈ అవకాశం వచ్చిందంటే, నాకు ఈ స్టేజ్ వచ్చిందంటే జస్ట్ because నన్ను ఆదరించిన ఆడియన్స్, దేవుడి దయ నాకు ఉంది కాబట్టి.
పాన్ ఇండియా స్టార్ అనొద్దురా బాబు అంటున్నారు కదా, అదేంటి అదేమైనా బ్యాగేజ్లా అనిపిస్తుందా మీకు ఏమైనా?
నాకు అనిపించలేదు సార్. కొంతమంది వినే వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, అబ్బా అని అని ఉండొచ్చు, అందుకనమాట.
డైరెక్టర్.